This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. వనపర్తిలో పుట్టి వనపర్తి ఎంఆర్ఓగా, వనపర్తి ఆర్డీఓగా అద్భుతమైన సేవలు అందించి అక్కడి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనము స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఎంఆర్ఓగా నేను మొట్టమొదట అడ్డాకల్ మండలంలో పనిచేసిన అప్పుడు ఫస్ట్ రెవెన్యూ సదస్సులు అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ రెవెన్యూ సదస్సు స్టార్ట్ చేసి రైతుల యొక్క సమస్యలన్నింటిని పరిష్కరించి వాళ్లకు ఒక పూర్తి స్థాయిలో వాళ్ళకు అందుబాటులో ఉండి సమస్య పరిష్కారం అనేది చేయడం అనేది జరిగింది. అదేవిధంగా నేను పేదవాడిగా పుట్టినటువంటి నాకు ప్రజలందరికీ కూడా మంచి ఇల్లు ఉండాలనేది నా ప్రధానమైన ఉద్దేశం. నేను కూడా గుడిసెలో నివసించిన కాబట్టి ఎవరు కూడా గుడిసెలో ఉండొద్దు అనేటటువంటి ఆలోచన నాలో ఉండడం వల్ల ప్రభుత్వ స్కీములలో ఏది అది ఆర్పిహెచ్ వచ్చినా అది అర్హులకు ఇచ్చేటట్టుగా, తర్వాత ఎవరైనా ఇల్లు కాలినా కూలినా కూడా ఐఏవై కింద ఇల్లు మంజూరు చేయించడానికి పూర్తి స్థాయిలో నేనే శ్రద్ధ తీసుకునేది. అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాలకు ప్రభుత్వం చేత వచ్చేటటువంటి ఆర్థిక సహాయాన్ని కూడా నేరుగా నేనే వెళ్ళి వాళ్ళతో అప్లికేషన్ కలెక్ట్ చేసుకొని చెక్ ఇంటి దగ్గర ఇచ్చేటటువంటి సాంప్రదాయాన్ని కూడా అక్కడ నెలకొల్పడం జరిగింది. ప్రభుత్వ పరంగా నేను అంటే ఒక్కో మండల్లో ఒక రకంగా ఇచ్చినాం. దాదాపుగా అడ్డాకల్లో అయితే ఒక 100 ఇండ్ల వరకు ఇచ్చినాం. గోపాల్పేటలో దాదాపు 1000 ఇండ్ల వరకు అట్లా ఇవ్వడం జరిగింది. తర్వాత మిడ్జిల్లో 1600 ఇండ్లను ప్రత్యక్షంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఇచ్చినటువంటి ఆ స్కీమ్ ఏదైతే ఉందో మొత్తం శాచురేషన్ మోడ్లో అక్కడ ఇండ్లు నిర్మాణం, తర్వాత పెన్షన్ల పంపిణీ అనేది ఉండే. అక్కడ గోపాల్పేట మండల్ కాకుండా మిడ్జిల్ మండల్లో దాదాపుగా 1600 ఇండ్లు ప్రజలకు శాంక్షన్ చేసి కట్టించేటటువంటి అవకాశాన్ని వచ్చింది. నాకు అట్లా గుడిసెలో ఉంటే ఎంత దుర్భరంగా ఉంటుంది జీవితం అనేది తెలుసు. ఒక ఇల్లు కట్టుకుంటే మనిషి ఎంత ఆనందపడతాడో కూడా నాకు తెలుసు కాబట్టి స్వానుభవం ఉంది కాబట్టి ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు చేర్చడం అనేది ఇందులో నేను చేసినటువంటి పని. ఉద్యోగ ధర్మమే నిర్వర్తించినా కానీ ప్రజలకు అర్హులైన వారికి ఇచ్చేది, ఆ అర్హులను ఎంపిక చేయడం, తర్వాత వాళ్ళని ప్రోత్సహించడం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా పట్టించుకొని మనం చేయడం అనేది గొప్ప విషయం.